మనం ఇంకో శ్లోకం తెలుసుకుందాం. హరే కృష్ణ. ఈరోజు ఒక శ్లోకం భగవద్గీత గురించి తెలుసుకుందాం. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షుర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. జయ శ్రీల కీర్తనానంద భక్తి పాదికి, శ్రీల ప్రభుపాదికి. హరే కృష్ణ. ఈరోజు దైవాసుర స్వభావం అనే అధ్యాయం నుండి 17వ శ్లోకం తెలుసుకుందాం. జయ శ్రీల కీర్తనానంద భక్తి పాదికి, శ్రీల ప్రభుపాదికి. ఆత్మ సంభావిత స్తబ్ద ధనమానమదాన్వితాః అజంతే నామయజ్ఞస్తే దంభేన విధిపూర్వకం. స్వయం సంతుష్టులు మరియు ఎల్లప్పుడూ గర్వితులను, ధనము మరియు దురభిమానము చేతను భ్రాంతి నొందిన వారై వారి కొన్ని మార్లు దంభంతో నియమ నిబంధనలను అనుసరించకుండా నామకార్థము యజ్ఞమును ఆశింతురు. వాళ్ళ సంతోషం కోసం గర్వంతో దురభిమానము ధనము కోసం వాళ్ళు కొన్ని మార్లు దంభాకారముగా నియమ నిష్టలతో సంబంధం లేకుండా యజ్ఞాలు నిర్వహిస్తూ ఉంటారు. చాలామంది అట్లాంటి రాక్షస లక్షణం ఉన్న వాళ్ళు ఆ రకరకాల యజ్ఞాలు చేసి దాని నుంచి ధనాన్ని సంపాదించాలని దాన్ని పదవి ఇప్పుడు అప్పుడప్పుడు మనం చూస్తూ ఉన్నాము. చాలామంది ఇట్లాగే చేస్తూ ఉన్నారు. చాలామంది బాగా డబ్బు సంపాదిస్తే ఆ డబ్బు నుంచి మనకి ఏ విధమైన ప్రమాదం లేకుండా దాన్ని రక్షించుకోవటం కోసమని, శత్రువుల బారి నుంచి రక్షించుకోవటం కోసమని దాంభికంగా డంబాసురంగా ఎవరినో పెట్టి యజ్ఞాలు చేస్తూ ఉంటారు వాళ్ళు అని ఈ శ్లోకంలో భగవంతుడు చెప్తున్నారు. మనం చూస్తున్నాం చాలామంది గాయత్రి యజ్ఞాలు, తర్వాత రకరకాలుగా చాలా యజ్ఞాలు చేస్తూ ఉంటారు నాయకులు కూడా. వాళ్ళ మీదకి ఏ విధమైన వాళ్ళ పదవులు పోకుండా ఉండాలని, తర్వాత అట్లాగే ధనం బాగా సంపాదించిన వాడు అక్రమ సంపాదనతో సంపాదించిన వాళ్ళు కూడా ఇదే యజ్ఞాలు చేస్తూ ఉంటారు. వాళ్ళు నిత్యం చేయరు, వాళ్ళకి కావాల్సిన రక్షణ కోసం చేస్తూ ఉంటారని కృష్ణుడు ఇక్కడ ఈ శ్లోకంలో చెప్పారు. హరే కృష్ణ. అందరూ కూడా భక్తులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు అందరికీ మంచి దివ్యమైన భగవత్ సందేశాన్ని గురు కృపా కటాక్షంతో అందిస్తాము. హరే కృష్ణ. ఆ జాయ్ శ్రీల కీర్తనానంద భక్తి పాదికి, జగద్గురు శ్రీల ప్రభుపాదికి, అనంత కోటి వైష్ణవ బృందుకి జయ. హరే కృష్ణ. శ్రీమద్ భాగవతము తృతీయ స్కందము 25వ అధ్యాయము 20వ శ్లోకం ఈరోజు తెలుసుకుందాం. నిన్న భాగవతంలో కపిల భగవానుడు ఆత్మానుభవం తెలుసుకోవాలంటే పూర్ణ పురుషోత్తముడైన భగవంతుడి గురించి తెలుసుకోవాలి. ఆయన సేవ ద్వారానే మన ఆత్మ గురించి కూడా తెలుస్తుందని చెప్పబడుతుంది. ఈరోజు ఈ శ్లోకం తెలుసుకున్న 20వ శ్లోకం. ప్రసంగమజరం పాశమాత్మనః కవయో విదుః స ఏవ సాధుషు కృతో మోక్షద్వారమపావృతం. భౌతికత్వం అనే ఆసక్తి శుద్ధాత్మకు గొప్ప పాశమని పండితుడైన ప్రతి ఒక్కడు చక్కగా ఎరిగి ఉన్నాడు. కానీ అదే ఆసక్తిని ఆత్మదర్శులకు భక్తులు ఎడ చూపినచో అది మోక్షద్వారమును తెరవబడుచున్నది. మనకి ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, భౌతికమైన కోరికలు తీసుకోవటానికి మనకి ఆసక్తి ఉంటే మనకి ఆత్మ గురించి తెలియదు. అదే భక్తుల గురించి తెలుసుకోవాలని మనం బాగా ఆసక్తి ఉన్నప్పుడు ఆత్మని దర్శించగలుగుతాం, ఆత్మని తెలుసుకోగలుగుతామని ఇక్కడ కపిల భగవానుడు చెప్తున్నారన్నమాట. ఎందుకంటే ఉన్నతమైన విద్యని మనం అభ్యాసం చేయాలి. అంటే భక్తుల గురించి వింటూ ఉంటే, తెలుసుకుంటూ ఉంటే ఆ భక్తుల ద్వారా భగవంతుడిని తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో ఇక్కడ కపిల భగవానుడు తెలియజేస్తున్నారు. భౌతిక వస్తువుల మీద వ్యామోహం ఉంటే ఆత్మ గురించి తెలియదు, వాటికి సంబంధించిందే తెలుసుకుంటాం. ఆ విధంగా మనకి జ్ఞానం తెలియదు. భగవంతుడి గురించి భక్తుల గురించి తెలుసుకుంటూ ఉంటుంటే అప్పుడు ఆత్మ గురించి తెలుస్తుంది. అందుకనే భక్తుల గురించి చెప్పడం కోసమని ఈ శ్లోకంలో భగవంతుడు తెలియజేశారు. హరే కృష్ణ. జయ శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి జయ.